Harsha Saree collection viewers అందరికీ నమస్కారం. ఈరోజు మనం చూస్తున్నాము మంగళగిరి పట్టులో స్పెషల్గా డిజైన్ చేయబడినటువంటి శారీస్ అండి. ప్యూ థిక్ రాణి పింక్ కలర్ శారీకి శారీ అంతా కూడా సిల్వర్ జరీ తోటి డిజైన్ చేయబడింది. బోర్డర్ వచ్చేసి ఫోర్ లేయర్స్లో ఉంటుందండి. కింద వచ్చేసి సిల్వర్తో సిల్వర్ జరీతో చేయబడినటువంటి నిజాం బోర్డర్, ఆ పైన లిటిల్ బిట్ గ్యాప్, ఆ పైన మళ్ళీ సిల్వర్ జరీతో డి చెక్స్తో డిజైన్ చేయబడినటువంటి బోర్డర్, ఆ పైన అందులో చిన్న చిన్న పీకాక్స్, ఆ పైన రుద్రాక్ష బోర్డరు, పైన వచ్చేసి టెంపుల్ బోర్డర్ అండి. ఇది వచ్చేసి రిచ్ పళ్ళు, పళ్ళు అంతా కూడా సిల్వర్ జరీతోటి ఫుల్గా డిజైన్ చేయబడింది. పైన పై వైపున వచ్చేసరికి small temple border with silver జరీతోటి అండి. శారీ అంతా కూడాను స్టార్స్ సిల్వర్ జరీతో వివింగ్లోనే తీసుకొచ్చారండి. ఇది వివింగ్లోనే వస్తున్నాయి స్టార్స్ కూడాను. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ మార్క్ శారీ. ఓవరాల్గా శారీ ఇలా ఉంటుందండి. రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. బ్లూ కలర్ శారీకి same silver zari border, rich pallu and running blouse. Green colour శారీకి సిల్వర్ జరీ బోర్డరు, రిచ్ పళ్ళు and running blouse. Red colour శారీకి సిల్వర్ జరీ బోర్డరు, రిచ్ పళ్ళు అండ్ రన్నింగ్ బ్లౌజు. లెమన్ ఎల్లో శారీకి సిల్వర్ జరీ బోర్డరు, రిచ్ పళ్ళు and running blouse. Snuff colour శారీకి సిల్వర్ జరీ బోర్డరు, రిచ్ పళ్ళు and running blouse. Biscuit colour శారీకి సిల్వర్ జరీ బోర్డరు, రిచ్ పళ్ళు అండ్ రన్నింగ్ బ్లౌజు. రామా గ్రీన్ శారీకి silver colour zari border, rich pallu. Orange colour శారీకి సిల్వర్ జరీ బోర్డరు, రిచ్ పళ్ళు and running blouse. Cement colour శారీకి rich silver zari border, rich pallu. Green colour శారీకి silver zari border and rich pallu, running blouse కూడాను. బ్ర మెరూన్ కలర్ శారీకి సిల్వర్ జరీ బోర్డరు, రిచ్ పళ్ళు అండ్ రన్నింగ్ బ్లౌజు. కలరు ఫోటోలోకి విడిగాకి లిటిల్ బిట్ డిఫరెన్స్ ఉంటుందంటే. Thank you for watching Harsha Saree collections. Please subscribe our channel.